ఆంధ్రప్రదేశ్లోని అన్నమయ్య జిల్లాలో భారీ వర్షాలు విపరీతంగా విరుచుకుపడుతున్నాయి. ముఖ్యంగా రాయచోటి పట్టణం, పరిసర ప్రాంతాల్లో వర్ష ప్రభావం తీవ్రంగా ఉంది. ఇళ్లలోకి, రోడ్లపైకి నీరు చేరి ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. దురదృష్టవశాత్తు ఈ వర్షాలు 4 ప్రాణాలను బలి తీసుకున్నాయి. రాయచోటి పట్టణంలో కురిసిన ఈ వర్షం కారణంగా గుంటలు, చెరువులు పొంగిపొర్లి రోడ్లు ముంచెత్తాయి. రాత్రి పొద్దుపోయిన తర్వాత వర్షం మరింత పెరగడంతో కొన్ని కుటుంబాలు ఇళ్లలోనే ఇరుక్కుపోయాయి. ఈ సమయంలో చోటు చేసుకున్న ప్రమాదాల్లో నలుగురు దురదృష్టవశాత్తు మృతి చెందారు. ఈ ఘటన స్థానికులను కలిచివేసింది. మృతుల కుటుంబాలను ఓదార్చడానికి Rayachoti market committee chairman Anumpalli Ramprasad Reddy స్వయంగా వెళ్లి పరామర్శించారు. బాధితులకు అండగా ఉంటామని హామీ ఇస్తూ రాబోయే 2 రోజులపాటు వర్షాలు కొనసాగే అవకాశం ఉండడంతో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని విజ్ఞప్తి చేశారు. ఇకపోతే వర్షం కారణంగా రాత్రి వేళలోనే పరిస్థితిని అంచనా వేసేందుకు మంత్రి సోదరుడు లక్ష్మీప్రసాద్రెడ్డి, మౌర్యారెడ్డి, ప్రభుత్వ అధికారులు రాయచోటి వీధుల్లో పర్యటించారు. వర్షం వల్ల ఏర్పడిన సమస్యలను గుర్తించి తక్షణ చర్యలు చేపట్టాలని సంబంధిత శాఖలకు ఆదేశాలు ఇచ్చారు. రాయచోటి పరిస్థితిని దగ్గరగా గమనించిన మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి హుటాహుటిన రాయచోటికి చేరుకుని మృతుల కుటుంబాలను పరామర్శించారు. వారి దుఃఖంలో భాగస్వామ్యం అవుతూ ప్రభుత్వం అండగా ఉంటుందని ధైర్యం చెప్పారు. అదేవిధంగా తక్షణ ఆర్థిక సహాయం అందేలా చర్యలు తీసుకున్నారు. మొత్తానికి రాయచోటి ప్రాంత ప్రజలకు కూటమి ప్రభుత్వం అండగా ఉంటుందని స్థానిక నేతలు హామీ ఇస్తున్నారు. అయితే వర్షాలు ఇంకా 2 రోజులు కొనసాగే అవకాశం ఉండడంతో అధికారులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్నారు.
నాకు రాసి పెట్టినాడు.
ముస్లిమ్స్ ఎలా ముగ్గురు?
ఇద్దరు ముస్లిమ్స్, ఒక
ఇప్పుడు ఎంత ఫోర్స్ వచ్చిందా?
లేదు, అసలు పోలీసు చూసుకోలేదు మేడం. చిన్నప్పుడే పోదాం కూడా పోయింటే పోతా అంటే
దేవుడు ప్రేరించాడు. మళ్ళీ పచ్చడి మొత్తం ఆడేసింది.
ఇది కాక అంటే
ఇది వర్షం, ఇదే వర్షం. మాకు ఒకటే రోజు మాకు చిన్న ఊరు
ఇప్పుడు మన
రోజు నలుగుతున్నాయి విగ్రహాలన్నీ.
ఈ మధ్యగా ఎక్కువ.
ఇది బోనస్.
ఏంది సిబ్బాల నుంచి కూడా విగ్రహాలు రాయడం కానీ ఒక నెల తెచ్చాయి.
ఇది వీళ్ళకి బోనస్ నిన్న వారం వల్ల.
ఒక్కరోజే నైట్ 10 నుంచి 4 గంటల పడింది.
మా పక్క ఇప్పటికి కూడా చిన్న చిన్న కుంటలు కూడా ఏంత ఇంత వాన పడి కూడా నిండలేదంటే ఏం అర్థం కాదు.
అంటే యాభై బండిలో పెట్టి మర్చిపోయి వచ్చాను.
మీ ఇంటి ముందర తెలుపుకునేది చూడండి నా పట్టణం.
నిన్నటి రోజు అనుకోకుండా ప్రకృతి విపరీతంగా వచ్చిన వర్షం, అకాల వర్షం వల్ల రాయచోటి, అన్నమయ్య జిల్లా రాయచోటిలో అనుకోకుండా నలుగురు ప్రాణాలు కోల్పోయారు. దాని మీద మా మంత్రి గారు విజయవాడలో ఉన్నా కూడా హఠాహుటిన స్పందించి ఆ నైట్ 10 గంటల టైంలో కూడా వాళ్ళ తమ్ముడు లక్ష్మీప్రసాద్ రెడ్డి, మౌర్యారెడ్డి ఈ టీం మొత్తం అలర్ట్ చేసి పరిపాలనా అధికారులందరూ కూడా అలర్ట్ అయ్యి అప్పటికప్పుడే శవాలన్నీ లభ్యమయ్యాయి. నాలుగు శవాలు తీసినారంటే ఎంత కష్టపడి అయినాయో మనం కూడా ఆలోచించాలి. ఆ నైట్ వర్షం లెక్క చేయకుండా మా పార్టీ నుంచి అందరూ కృషి చేసినారు. గవర్నమెంట్ కలెక్టర్ గారు, ఎస్పీ గారు అందరూ స్పందించినటువంటి అన్నీ దొరికినాయి. అందరూ బాధపడుతూ చింతిస్తున్నాము. ప్రకృతి విపరీత వచ్చిన వర్షమే కాబట్టి ఇది అనుకోకుండా తగు దాని మీద తగు జాగ్రత్తలు తీసుకుని భవిష్యత్తులో ఎటువంటి పరిస్థితి జరగకుండా మా నాయకుడు రామప్రసాద్ గారు చేస్తారు. ఈరోజు కూడా రాయచోటి అంతా పర్యటించారు. ఎక్కడెక్కడ ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా అన్నీ కనుక్కున్నాడు, చూసినాడు. ప్రజలకు అందుబాటులో ఎందుకంటే ఎక్కువ చేసేదానికి ఉండరు. నైట్ ఆ టైంలో కూడా స్పందించి నైట్ నైట్ అట్టావటిన బయలుదేరి వచ్చి రాయచోటిలో చూసి అంతా చూసి మనిషి పరిశీలించారు. కాబట్టి ప్రతి దాని మీద గవర్నమెంట్ చర్య తీసుకుంటాము. 5 లక్షలు ఇచ్చింది. మా మినిస్టర్ గారు సొంత డబ్బులతో 1 లక్ష రూపాయలు ట్రస్ట్ ద్వారా, నాగరిక ట్రస్ట్ ద్వారా 1 లక్ష రూపాయలు వాళ్ళకు సానుభూతిగా ఇచ్చాడు. ఇంకా కూడా ప్రభుత్వం నుంచి వాళ్ళ కుటుంబాలకు వీలైన కాడికి న్యాయం జరిగేట్టు చూస్తామని ఆశిస్తున్నాము.